హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి సో ఇప్పుడు నేను కొన్ని ఫోటోస్ చూపిస్తా ఫోటోస్ యా నీ సీక్రెట్ వీడియో కూడా వచ్చాయి వీడియో ఫోటోలు వచ్చాయి నాకు వస్తాయి అరే మా ఇంటి రావద్దని చెప్పా కదా నీకు ఎంక్వైరీ చేశా నేను నా షో గురించి నేను చేసుకున్నాను అబ్బా ఏంటబ్బా నేను ఏం చేశా మీకు వీడియో ఎందుకు వస్తా మీకు ఎందుకు వీడియోలు నేను చూస్తాను మీరు అందులో ఇప్పుడు వచ్చాయి అక్కడ ఆరు ఉన్నాయి ప్రతిది చూపిస్తా నేను మొత్తం నీదంతా బయట పెట్టిస్తా పండు సో ఫస్ట్ ఫోటో చూద్దాం మోడల్ మోడల్ సూపర్ మోడల్ హడల్ హడల్ ఉండదడల్ ఓడియో బాబాయ్ అది రిసంక నువ్వేనా ఒక్కటి కూడా నాకు పోలిక కనిపించట్లేదు కొంచెం కూడా పోలిక కనిపించట్లేదు అప్పుడు మరీ హ్యాండ్సమ్ ఉన్నారా గుర్తుపట్టలేనంత గుర్తుపట్టలేంత అసలు ఏ తినవా నువ్వు డైట్ చేసావా అప్పుడు చెప్పాను కదా నేను మూడు సంవత్సరాలు కష్టపడ్డాను అప్పుడే అది ఆ కష్టపడినప్పుడు తీసుకున్న ఫోటో అంత కష్టం లేకుండా నీ స్టైల్ ఎక్కడ తగ్గలేదు నేను ఆ ఫోటో చూపించే మా ప్రతి ఫ్రెండ్ కి గారే ఒక వంద రూపాయలు ఇవ్వమంటావు నేను బక్ చికిపోయిన తీచారు వంద రూపాయలు ఏమనుకుంటున్నావు ఆ ఫోటో అది మరి నెక్స్ ఫోటో చూద్దామా ఏంటి ఇలాంటి ఫోటోలు పెట్టరు ఇలా పక్కన ఫోటో లేదు చూడలే అన్నా అది ఎక్కెలేసు చెల్లేసు ఫోటో చూసావా ట్రాన్సఫర్ ఓకే ఇందాకించి అమ్మాయి క్రష్ లవర్ కళ్ళు ముక్కు అంటున్నా ఇదేనా కొమ్మ తీసే అది నేను నా క్వాలిటీ నాకు కాబోయే అమ్మాయి ఎలా ఉండాలో నేను చూపించా ఈ ఫోటో వెనకాల ఉన్న స్టోరీ ఏంటి ఒక్కసారి సోషల్ మీడియాలో పోస్ట్ ఇద్దాం నేను చూస్తున్నా చూడు ఆడు చూడు బా ఆడేం చూస్తున్నా నాకు అర్థం గాలేదు కల పట్టాది లేదు సూడల పిల్ల నా దీనకిలిసు జలుసు ఆ ఫోటో స్టోరీ అంటే ఏం చెప్తానంటే అంటే ఐనా నాకు అర్థం కావట్లేదు ఈ ఈ సాంగ్ ఎందుకు నువ్వు చేయాలి అనుకున్నావ్ నీకేంటి అంత పిచ్చి ఆ సాంగ్ అంటే అక్కడ నుంచి యాక్చువల్లీ ఆ సాంగ్ చేసినాక ఎవరైతే చేశారో వాళ్ళకన్నా నీది ఎక్కువైపోయింది నువ్వు తీసుకొచ్చు బయటికి యాక్చువల్లీ ఈ సాంగ్ ని ఏంటి సడన్ గా అనుకున్నావు అది ఏదో ఏ సాంగ్ చేయాలరా బాబు ఈసారి అనుకున్నాం లేడీ గడ్డప్ అయితే అనుకున్నాం లేడీ గటప్ చేయన్నా ఒకసారి అని చెప్పేసి మా వాళ్ళు ఓకే లేడీ గడ్డప్ ఓకే డైరెక్టర్ కూడా అది అన్నారు సరే ఏం సాంగ్ చేద్దాం అన్నప్పుడు నాకు అన్ని సాంగ్లు చూస్తాను కానీ అందరూ అన్ని సాంగ్లు చేస్తారు చేసిన అవే సాంగ్ కాదు కొత్త సాంగ్ ఏదైనా ఎవరు చేయని సాంగ్ చేయాలని అనుకున్నా అలా సర్చింగ్ సర్చింగ్ చేస్తుంటే ఉంటే పలాస మూవీలో అప్పుడు ఈ సాంగ్ చూసా సరే ఈ సాంగ్ ఏదైనా కొత్తగా ఆలోచన చేద్దాం అన్నప్పుడు ఈ ఆలోచన వచ్చింది ఓకే కథ గెట్ అప్ వస్తుంది నేను అనుకోలేదు ఫస్ట్ కానీ చాలా బాగా వచ్చింది మీ చెల్లి నువ్వు అన్నట్టు కింద నుంచి పై వరకు ప్రతిసారి అలా చూడకమ్మా తెల్లి ఎలా చూస్తున్నావు కిందకి పైకి ఎలా చూస్తున్నాను ఇలాగా సరే నెక్స్ట్ ఫోటో చూద్దాం ప్రదీప్ అన్న ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే తను చాలా మంచివాడని అందరు తెలుసు కానీ ఆయన ఏదైనా మంచి చేసినా ఎవరు చెప్పుకోడు అది ఆయన ఉన్న పెద్ద గొప్పతనం అనుకోండి నేను ఎందుకంటే హెల్ప్ చేశారు తను హెల్ప్ చేయాలని కదా కొంతమంది హెల్ప్ చేశారు ప్రాబ్లమ్ ఉన్నప్పుడు కానీ ఏం చేసినా వాళ్ళు ఇప్పుడు ప్రసాద్ అనే వ్యక్తికి యాక్సిడెంట్ అయింది కాల్ యాక్సిడెంట్ అయింది అప్పుడు కూడా ఆయన పర్సనల్గా తనకి హెల్ప్ చేశాడు నేను కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు నాకు హెల్ప్ చేశారు కానీ ఎక్కడ చెప్పనివ్వరు లోపలి ఇప్పుడు చెప్తున్నాను ఏంటంటే అప్పుడు నాకు డి నేను డి స్టార్టింగ్ స్టేజ్ ఉండేటప్పుడు బాయ్స్ అందరూ వచ్చారు కదా ఒక సెటింగ్ స్టేజ్ లో మాకు పేమెంట్స్ కొద్దిగా లేట్గా ఒక అంటే చేసిన తర్వాత పడతాయి కదా చేసినప్పుడు కొద్దిగా ఫినాన్షియల్ గా లో ఉండేటప్పుడు గ్రూప్ బాయ్స్ వస్తారు కదా వాళ్ళకి ఫుడ్ కి కొద్ది ఇబ్బంది అయినప్పుడు ప్రదీపా నాకు ఇచ్చాడు అనమాట టీవీలో కూడా ఈ విషయం కూడా ఆయన చెప్పనులే అది కట్ చేశారు మేబీ ఆయనకి ఇష్టం లేదా చెప్పించుకో అంటే అదే ఆయన గొప్పతనం అనుకో మనకి హెల్ప్ చేసిన వాళ్ళ గురించి చాలా క్లోజ్ అయిపోయారు అనమాట అంటే అంటే ఇప్పుడు ప్రదీపా గురించి ఎలా చెప్పాను సేమ్ అలానే శేఖర్ మాస్టర్ కూడా హెల్పింగ్ నేచర్ ఎక్కువ ఎలాంటి ఇప్పుడు ఆయన ఆయన చేసుకున్న మంచి బయట చెప్పుకోరు బట్ వాళ్ళ మీద చాలా మట్టి రూమర్స్ వస్తూ ఉన్నా కూడా వాళ్ళు తీసుకుని దాని గురించి మళ్ళీ దాని గురించి మాట్లాడుకోవడం అలాంటి మనుషులు కొంతమంది ఉంటారు అందులో మన శేఖర్ మాస్టర్ ఒకరు ఈ మధ్యన బాగా వైరల్ అవుతున్న ఫోటో ఇది అందుకే పెట్టాం అంటే సినిమాలు కనిపించిన అందుకే వైరల్ చేసుకున్నాం ముందే అర్థమైంది నువ్వు పెట్టినప్పుడే నాకు అర్థమైంది చెప్పు ఏంటి ఇంకో ఫోటో చూపించాలి నేను ఏంటి ఫీల్ అవుతావు చూపించను మాకు మహేష్ భోగర్తో ఫోటో తెలుసుకున్న దగ్గర ఆ ఫోటోలో నేను మహేష్ భోగర్ ఒక్కలాగే ఉంటాం సేమ్ అనర్థములు లాగా హెయిర్ స్టైల్ అని ఓకే ఏంటి ఆ అది గెటప్ కి ఏంటి ఏం గెటప్ అది పని వాడి గెటప్ వేసావు యాక్చువల్ సెట్ లో అది సాంగ్ షూట్ అనమాట ఒక సాంగ్ ఉంది మన గుంటూరు గారం తెలిసిందే కదా మూబీ అందులో శ్రీ గారు మహేష్ భోగారు ఒక సాంగ్ ఒక మాస్ మసాలా ఒక సాంగ్ చేస్తారన్నమాట ఒక పీక్స్ ఉంటుందన్నమాట సినిమాకి అది ఇప్పుడు ఎలాగంటే మన గబ్బర్ సింగ్ సింగ్లో ఏంటది మన మిమిక్రీ ఆ సాంగ్స్ పాడతారు ప్యారడీ సాంగ్స్ పాడతారు ఈ సినిమాలో ఇది ఒక కంటెంట్ ఉంటుందనమాట ఆ సాంగ్ లో ఉంటుందా మూవీ లో ఉంటుందా ఇది మూవీ లోనే మూవీ మూవీలో ఒక పార్ట్ ఇది అంటే ఇది ఒక సాంగ్ అని కాదు కానీ ఒక ఒక పార్ట్ అమ్మో నాకు తెలిసి మహేష్ భోగర్ని ఒక యాంగిల్ లో చూస్తారు మీరు సూపర్ ఫ్యాన్స్ కి అయితే పండగ పండగ మామూలు పండగ కాదు త్రివిక్రమ్ సార్ అంత మంచి ఆఫర్ ఎలా ఎలా వచ్చింది నీకు అది అది ఇది కూడా శేఖర్ మాస్టర్ తీసుకునేలా పిలిచారు అంటే ఆక్చువల్ త్రివిక్రమ్ సార్ కూడా అన్నారు ఇందులో ఈ అబ్బాయి ఉంటే బాగుంటది కదా అని చెప్పేసి సో శేఖర్ మాస్టర్ నన్ను యాక్చువల్ నన్ను అడుగుంటారు నన్ను పక్కకు తోసి నీ పేరు ఇస్తుంటావు ఇందు దగ్గరే చెప్పేవి దగ్గరే చెప్పేవి అవసరం లేదు మా వాళ్ళకి తెలుసు అది ముందు తెలిసి ఉండాలి ఇప్పుడు కాదు నీ మా వాళ్ళకి తెలిస్తే చాలు నీకెందుకు తెలియడం సో నెక్స్ట్ ఫోటో చూద్దామా మదర్ది ఒక ఫోటో కూడా లేదు నేను నాకు దాన్ని ఏమంటారు పిల్లలకి అది జ్ఞానం జ్ఞానం తెలిసి వచ్చాక అందరూ ఎవరు ఏంటని తెలుసు అంటారు కదా అది వచ్చాక నాకు తెలిసాక మదర్ లేరని నాకు తెలుసు అంటే నాకు ఇది లేనప్పుడు మదర్ చనిపోయినప్పుడు వచ్చింది అది మదర్ లేరని తెలుసు కానీ నేను చాలా వరకు ఒక ఫోటో కోసం ట్రై చేస్తా ఎలా ఉంటుంది చూడాలి చూడాలని చెప్పేసి మదర్ని సో అలాగా ఈ ఫోటో ట్రై చేస్తే ఈ ఫోటో దొరికింది అది అలా ఉంచుకున్నా నేను ఆ కాలేజ్ డేస్లో కూడా ఆ ఫోటో పక్కన పెట్టి మంచం మీద పడుకునేవాడిని అంటే ఇదేదో కల్పించి చెప్తుంది కాదు ఏమీ కాదు కానీ ఇది ఓపెన్గా చెప్తున్నాను అంటే నేను ఎవరినో చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యానా ఏంటి ఇవన్నీ కాదు అంటే సినిమాల్లో చూపిస్తుంటారు కదా ఇవన్నీ కాదు ఒక ఎమోషన్ అనమాట ఏంటంటే మనం ఒంటరిగా ఉండేటప్పుడు ఎవరి గురించి ఆలోచిస్తామో అదే రియల్ ఎమోషన్ వాళ్ళ మీద ఇది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం మరి ఎవరు తెలిసలేదు నాకు తెలియదు ఎందుకంటే మనం మనతో అందరూ ఉండేటప్పుడు మనం ఎవరి గురించి ఆలోచించాం ఫ్రెండ్స్ కానీ ఉన్నా కూడా ఫ్యామిలీ ఉన్నా కూడా పర్టికులర్ ఒక పర్సన్ గురించి మనం ఎప్పుడూ ఆలోచించం ఎవరు ఎవరి గురించి మనం ఆలోచించామంటే డెఫినెట్గా వాళ్ళ మీద మనకు ఆ ఎఫెక్షన్ ఉంటుందని చెప్పేసి నేను కాలేజ్ డేస్ ఉండేటప్పుడు ప్రతి ఒక్కరికి సింగిల్ రూమ్స్ అనమాట మా కాలేజ్లో నేనైతే రూమ్లో ఏదైనా బాధ వచ్చినప్పుడు కానీ ఏదైనా ఇలాంటి నేను చెప్పాను కదా త్రీ ఇయర్స్ నేను ఇబ్బంది పడ్డాను ఫినాన్షియల్గా ఇబ్బంది పడి నేనే సంపాదించుకోవాలి అనే సిచ్యువేషన్ ఉండేటప్పుడు కూడా నేను ఆలోచించినప్పుడు నాకు మైండ్లో ఫస్ట్ వచ్చేది మా అమ్మ అంటే ఒంటరిగా కూర్చునేవాడిని డాడీ ఫోన్ చేస్తే మాట్లాడతారు బాబాయ్ వెళ్తే మాట్లాడవచ్చు అలా కాదు నాకు నా మనసులో ఉన్నది వీళ్ళ వీళ్ళతో ఎప్పుడూ చెప్పుకుంటా కానీ నేను చెప్పుకోవడానికి ఇంకో ఎవరో నాకు కావాలి వీళ్ళతో షేర్ చేసుకుంటే కొద్ది ఇంకా రిలీఫ్ అవుతుంది అనే ఫీలింగ్లో నాకు వచ్చేది మా అమ్మ గుర్తొచ్చేది ఫస్ట్ మా అమ్మ బెడ్ మీద కానీ లేదా కిటికీ దగ్గర కానీ కిటికీ ఓపెన్ చేస్తే సూర్యుడు చంద్రుడు కనిపిస్తాడు ఓపెన్ అలా ఉంటుంది కిటికీ దగ్గర ఫోటో పెట్టుకొని అలా చూస్తున్నవాడిని ఏ మా అదే మన ఏ ట్రాన్స్ఫర్ ఉంటా మనకు తెలియదు అలా కాసేపు చూస్తాను కొద్దిగా రెండు మూడు అలాగా ఆలోచించుకుంటా ఎందుకు మిస్ అయ్యాం ఎందుకు నా లైఫ్ ఏంటి ఉంటే బాగుంటుంది ఇది నేను నా ఇయర్స్ ఫైవ్ జరిగింది ఓకే సో నేను అప్పటికే మా బాబాయ్ దగ్గర ఉన్నా అదొక అంటే అదే నేను నేనైతే అయినప్పుడల్లా ఈ ఫోటో అయితే నేను చూస్తూ ఉంటాను ఇప్పటికీ ఈ రోజు కూడా ఇంకా ఏమైనా ఫోటోలు ఉన్నాయని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్ ఫోన్ చేసి అడుగుంటా నేను వాళ్ళ ఫ్రెండ్స్ అంటే అమ్మది కలకట్ అనమాట వాళ్ళ అమ్మకి ఫ్రెండ్ ఒక ఆమె ఉంది అనమాట రీసెంట్ గా నాకు నా నెంబర్ తీసుకుని మాట్లాడడం అనమాట నేను ఫస్ట్ అడిగిన మాట ఏంటంటే మా అమ్మ ఫోటోలు ఇంకేమైనా ఉన్నాయి మీ దగ్గర ఇన్ కేసు ఉంటే దాన్ని పంపించండి అని చెప్పి రీసెంట్ ఇంకో ఫోటో పంపించండి అనమాట సో అది మళ్ళీ మా డాడీని ఫార్వర్డ్ చేయడం మా డాడీ కూడా చూడడం ఆయన గుర్తొచ్చి ఆయన ఆడడం అంటే ఎమోషన్ మరి నాకు తెలియదు అది ఆటోమేటిక్గా నాకు వస్తుంది ఒక్కోసారి సో అది నా ఫస్ట్ పర్ఫార్మెన్స్ మా అమ్మ కోసం చేసింది అనమాట అది రియల్గా నాకు ఆ రోజు పర్ఫార్మెన్స్ మధ్యలోనే ఇన్ మిడ్ ఏంటంటే అమ్మ నాకు కనిపించినట్టు ఆ ఫీలింగ్ కలిగేసింది సో నేను సగం పర్ఫార్మెన్స్ తర్వాత నేనేం చేసిన నాకే గుర్తులేదు అంటే అవుట్ ఆఫ్ ద పర్ఫార్మెన్స్ వెళ్ళిపోయి నేను ఫీల్ అయిపోయాను నిజంగా నాకు కనిపించిన ఫీలింగ్ కలిగింది ఆ రోజు అయితే ఇది స్టేజ్ మీద పర్ఫామ్ చేస్తుంది ఇది స్టేజ్ మీద హ ఓకే అంటే అంత పెద్దగా అంత క్లోజ్ గా అమ్మని అదే ఫస్ట్ టైం నేను చూడడం ఓకే ఫోటోలో చూస్తా మామూలు అవును పెద్ద స్క్రీన్ మీద చూసి సెటప్ చేసుకున్నా ఫోటో నాకు అమ్మ ఇలా ఫేస్ చూడగానే నాకు ఒక ట్రాన్స్ లో వెళ్ళిపోయా సో ఏంటి మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి అవేం లేవు ఫ్యూచర్ ప్లాన్స్ అంటే ఏం లేవు చెప్పారు కదా ఒక మూవీ చేస్తున్నాను అలా ఇంకేమైనా మూవీస్ చేస్తున్నారా మూవీ చేస్తున్నానా అది వచ్చింది చేస్తున్నాను అంతే అదే అడుగుతున్నా ఇంకేం వస్తున్నా ఏం చేస్తున్నారా నో ఏంటంటే ఛాన్స్ అనేది ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏది పడితే చేయగంట నాకు తగ్గట్టు ఏమైనా వస్తే ఖచ్చితంగా నేను చేస్తాను డెఫినెట్గా ఇప్పుడు ఒక కంటెంట్ మంచి కంటెంట్ ఇది చిన్న సినిమా అయినా పర్లేదు హీరోగా నువ్వు చేయాలి స్టోరీ బాగుంది అన్ని బాగున్నాయి అన్ని అన్ని ఓకే అనుకుంటే అప్పుడు చేయొచ్చేమో గానీ రెడీ లేరు రెడీ నేను చెప్పను ఇప్పుడు నాకు రావలేదు రావాలని రాసిపెట్టింది వచ్చాం చేస్తున్నాం అంతే నువ్వు నేనైనా కూడా అంతే సో అలాగే నాకు ఏమైనా రాసిపెట్టి ఉంటే అది వస్తే అలాగే నేను ఏది పడితే చేయను అది హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి